Hey guys, welcome back to my channel all in one thanvi vlogs. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారు అనేది అయితే కామెంట్ చేసేయండి. ఇంతకుముందు ఒక షార్ట్లో చూపించాను కదా, మేము మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి వన్ డే ఉన్నాం అంతే. ఇంకా నెక్స్ట్ మా ఊరికి వెళ్ళాలని చెప్పి వచ్చేసాం కదా, ఇంకా అందుకే మళ్ళీ వెళ్తున్నాము మా అత్తయ్య వాళ్ళ ఇంటికి. ఒక 2 డేస్ అలా ఉండి వద్దామని చెప్పి. ఇంకా మా తమ్ముడు కాలేజ్లో అయితే వర్క్ ఉందంట కొత్తగూడెంలో ఐటీఐ కాలేజ్లో. ఇంకా అక్కడ వాళ్ళ సార్తో కొంచెం మాట్లాడేది ఉంది అంటే ఇంకా మా వారిని తీసుకొని వాడు వెళ్తా అంటే ఇంకా మేము కూడా వెళ్తున్నాము. అటు నుంచి అటే ఇంకా మేము మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తాం, వాడేమో రిటర్న్లో ఇంటికి వచ్చేస్తాడన్నమాట. ఇంకా మేమైతే ఇప్పుడు కొత్తగూడెం వెళ్తున్నాము. ఇంక ఇక్కడ మా వారు మెయిన్ రోడ్ నుంచి ఎందుకని చెప్పి షార్ట్ కట్లో నవభారత్ సందులో నుంచి అయితే తీసుకెళ్తున్నారు. ఇది స్ట్రైట్గా ఇంకా మెయిన్ హాస్పిటల్ దగ్గర నుంచి వెళ్తామన్నమాట. మెయిన్ హాస్పిటల్ నుంచి ఇంకా హెడ్ ఆఫీస్ దగ్గరికి అయితే ఉంటుంది ఆ రూట్. హెడ్ ఆఫీస్ నుంచి ఇంకా డైరెక్ట్ ఐటీఐ కాలేజ్ పక్కనే పాలిటెక్నిక్ కాలేజ్ కూడా ఉంటుంది. ఇంకా అక్కడికైతే వెళ్ళిపోతాము. ఇదిగోండి, ఇదే అన్నమాట సింగరేణి హెడ్ ఆఫీస్. చాలా బాగుంది కదా చూడడానికి. ఇప్పుడైతే చాలా డెవలప్ అయింది కూడా, చాలా పెద్దగా కట్టారు కూడా. అప్పుడైతే చాలా చిన్నగా ఉండే, కానీ నేను ఎప్పుడు లోపలికి వెళ్ళలేదు. ఎప్పుడు కొత్తగూడెంలో ఉన్నప్పుడు కాలేజ్కి వెళ్తూ వస్తూ ఉండేదాన్ని, కానీ లోపలికి మాత్రం ఎప్పుడు వెళ్ళలేదు. వాడు మణుగూరులోనే ఐటీఐ చేశాడు. కాకపోతే ఇక్కడికి ఏదో లెటర్ వచ్చేది ఉంటే ఇక్కడికి వచ్చింది అని చెప్పి వాళ్ళ సార్ చెప్తే ఇక్కడ వచ్చిందా లేదా అని చెప్పి కనుక్కుందామని చెప్పి వచ్చాము. వచ్చి ఇంకా మా వారుని వాడైతే లోపలికి వెళ్ళిపోయారు. నేను ఇంకా మా తమ్ముడి వాళ్ళ ఫ్రెండ్ బన్నీ అయితే ఇద్దరం కలిసి ఇక్కడ కూర్చొని వెయిట్ చేస్తూ ఉన్నామన్నమాట. ఇంకెప్పుడు వస్తారు ఎప్పుడు వస్తారని చెప్పి ఒక 15 to 20 minutes తర్వాత అయితే వచ్చారు. ఇంకా అమ్మయ్య వెళ్ళిపోతున్నాము. ఇప్పుడు ఇంకా వాడిని అయితే భద్రాచలం బస్ స్టాండ్లో అయితే దింపేసి అటు నుంచి మేము ఇంకా మా అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాము. మేము ఇంటి దగ్గర 2 o'clock అట్లా బయలుదేరాము. ఇంకా కాలేజ్లోనే కొంచెం లేట్ అయిందన్నమాట. ఇంకా కొత్తగూడెం వెళ్ళి అక్కడ నుంచి రిటర్న్ వచ్చేసరికి 4 o'clock అయింది. ఇంక ఇంటికి వచ్చేసరికి 6 అయిందన్నమాట. ఇంకా మా అత్తయ్య వాళ్ళకి కూడా చెప్పలేదు మేము వస్తున్నట్టు, సర్ప్రైజ్ ఇద్దాం అని చెప్పి ఇంకా ఏం చెప్పలేదన్నమాట. ఇంకా వెళ్ళగానే వాళ్ళు కూడా సర్ప్రైజింగ్గా ఫీల్ అయ్యారు. ఇంక ఇక్కడ మా పాపకి చూడండి, వాళ్ళ అక్క అయితే ఇంకా ఆడిపిస్తూ ఉంది, రైమ్స్ పెట్టి చూపిస్తుంది అన్నమాట. ఇంకా డ్యాన్స్ వేస్తున్నారు ఇద్దరు కలిసి. ఇంకా ఫుడ్ కూడా తినిపిస్తుంది. వాళ్ళ అక్క తినిపిస్తే తింటుంది, నేను తినిపిస్తే మాత్రం అస్సలు తినదు మా పాప. కలిపి ఒక ప్లేట్లో వేసి తన ముందు పెడితేనే తింటది, కానీ అస్సలు నేను తినిపిస్తే మాత్రం అస్సలు అంటే అస్సలు తినదు, ఒక్క ముద్ద కూడా పెట్టుకోదు. కానీ చాలామంది ఏమంటారంటే అదే బెస్ట్, మంచిగా వాళ్ళే సెల్ఫ్ ఫీడింగ్ అలవాటు అవుతుంది, వాళ్ళంతట వాళ్ళు తింటేనే బెటర్ అని అంటారు. కానీ నేనేమంటానంటే తను తింటే కొంచెమే తింటది కదా, కడుపు నిండినట్టు అనిపించదేమో అని చెప్పి నాకు అనిపిస్తుంది. ఇంకా నైట్ అయిపోయింది, పడుకొని మార్నింగే లేచి ఇంకా మేమైతే భద్రాచలం టెంపుల్కి అయితే వెళ్తున్నాము.
సాటర్డే
మార్నింగే ఇంకా లేచి తలస్నానం చేసి రెడీ అయిపోయాము.
ఇంకా మా అక్క వాళ్ళు
అయితే ఎప్పుడు వెళ్ళలేదంట Bhadrachalam Temple, దగ్గరలోనే ఉంటారు కానీ ఎప్పుడు వెళ్ళలేదంట.
ఇంకా వాళ్ళు, అక్క, అత్తయ్య, నేను, పిల్లలు, ఇంకా మా వారు కలిసి అయితే వెళ్తున్నాము. నేను మ్యారేజ్ అయిన తర్వాతే ఫస్ట్ టైం వెళ్ళడం, కానీ ఇంకా చాలాసార్లే వెళ్తూ ఉన్నాను ఈ మధ్య. భద్రాచలం ఎందుకో నాకు వెళ్తే చాలా మంచిగా అనిపిస్తుంది. ఊరికే వెళ్తూనే ఉన్నాను. మరి రామయ్య నన్ను పిలుస్తున్నాడు, మరి నేను వెళ్తున్నాను. బిఫోర్ మ్యారేజ్ అయితే నాకు తెలియనే తెలియదు టెంపుల్ అసలు. నాకు ఊహ తెలియనప్పుడు ఒక్కసారి వెళ్ళుంటాను చిన్నప్పుడు, అది కూడా మా డాడీతో కలిసి వెళ్ళాను. అది అసలు నాకు గుర్తు కూడా లేదు. ఇంకా ఆఫ్టర్ మ్యారేజ్ మా వారితో కలిసి 2 టైమ్స్ వెళ్ళాను, మా మమ్మీతో వెళ్ళాను, మళ్ళీ ఇప్పుడు వెళ్తున్నాను. ఇంకెందుకో ఊరికే భద్రాచలం వెళ్దాం వెళ్దాం అనిపిస్తుంది, ఎందుకో మరి నాకు తెలియదు. కానీ ఇంకా అక్క వాళ్ళతో వెళ్ళానా, వెళ్ళిన తర్వాత మళ్ళీ వెళ్ళాను నేను మా మమ్మీ వాళ్ళతో కలిసి. మా వారు, మేము, మా మమ్మీ, మా డాడీ అందరం కలిసి వెళ్ళాము. అది కూడా ఒక షార్ట్లో వస్తుంది. ఇంకా టెంపుల్ ఎంట్రన్స్లోకి అయితే వచ్చేసాము. కార్ అయితే పార్కింగ్ చేసి ఇంకా టెంపుల్లోకి దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. మొబైల్స్ అయితే కార్లోనే పెట్టేసి వెళ్ళిపోయాము, ఎందుకంటే మొబైల్స్ ఎలా ఉండదు లోపలికి. డిపార్ట్మెంట్ అంటే ఎలా ఉంటుంది, కానీ ఎందుకో ఇంకా వేరే వాళ్ళు చూస్తారు కదా, వాళ్ళు ఏమంటారంటే వాళ్ళకొక రూల్ మాకొక రూల్ ఉంటుందా అని చెప్పి ఎవరైనా అంటారు కదా, ఎందుకులే ఇంకా గుళ్ళో కూడా వీడియో తీయడం అనవసరం ఎందుకులే అని చెప్పి నేను కూడా ఇంకా ఫోన్ అయితే కార్లోనే పెట్టేసి అయితే వెళ్ళిపోయాము. వెళ్ళి అక్కడ నిత్య అన్నదాన సత్రం కూడా ఉంటుందన్నమాట. అక్కడ ఇంకా అన్నదానం ఫుడ్ తినేసాము. That Saturday కదా, ఈరోజు ఫాస్టింగే కదా, ఇంకా ఒకటేసారి తింటాం కాబట్టి ఇంకా అక్కడే తినేద్దామని చెప్పి చాలా వేడి తినేసాము. ఇంకా చూడండి ఫుల్గా ఎండ కొడుతుంది, మొత్తం చెమటలు కారిపోతా ఉన్నాయి. ఇంకా మేమైతే ఇంకా ఆ టెంపుల్లో దర్శనం అయిపోయింది, ఇంక ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. మార్నింగ్ 10కి వెళ్తే ఇంకా దర్శనం అయిపోయేసరికి 12 o'clock అయింది. 12కి ఇంకా అన్నదానానికి అని చెప్పి అక్కడ చాలా వెయిట్ చేసాము. ఇంకా అక్కడ వెయిట్ చేసేసరికి తినేసరికి 2 o'clock అయింది. ఇంకా బయటకు వచ్చి ఇంకా మేము వెళ్ళేసరికి ఇంటికి 3:30 అట్లా అయింది అనుకుంటా. ఎగ్జాక్ట్గా టైం అయితే చూడలేదు నేను, ఫుల్గా ఎండ అయితే కొడుతుంది. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా ఈవినింగ్ టైంలో మేమైతే సంతకి వెళ్తున్నాము. సంత మా ఊర్లో కాదు, ఇంకా మా పక్క ఊర్లో ఉంటుంది అని చెప్పి మా అక్క వాళ్ళు వెళ్తూ ఉంటే ఇంకా మేము కూడా వెళ్దామని చెప్పి వెళ్తున్నాము. ఇంకా చీకట్లో వెళ్తున్నాము. మా పాప చూడండి ఎలా చూస్తూ ఉందో. ఇంకా మేము వెళ్ళిన తర్వాత అక్కడ మా అత్తయ్య వాళ్ళకు కూడా వెజిటేబుల్స్ తీసుకుందామని చెప్పి తీసుకొని వచ్చాము. మణుగూరులో సంతకి పోల్చితే ఇక్కడ కూరగాయల రేట్లు అయితే చాలా రీజనబుల్గా ఉన్నాయి, అంటే కొంచెం తక్కువగా ఉన్నాయి. అంటే నేను పోయిన వారం వెళ్ళానన్నమాట మా వారిని తీసుకొని, అది కూడా ఒక షార్ట్ ఉంది మీకు పెడతాను. ఇంకా సండే మార్నింగే ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతున్నాం మేము, మణుగూరుకి రిటర్న్ వెళ్తున్నాము. సండే ఈవినింగ్ అయినా లేదా మండే మార్నింగ్ అయినా వెళ్దామని చెప్తే మా వారేమో ఒక ఫంక్షన్కి వెళ్ళేది ఉంది, అందుకే ఇంకా రిటర్న్ మణుగూరు అయితే వెళ్ళిపోతున్నాము.
అందుకే
సండే మార్నింగే వెళ్ళిపోతున్నాము. నన్ను కూడా ఫంక్షన్కి రమ్మన్నారు కానీ నేను రాలేదు, ఇంకా ఆయన ఒక్కరే వెళ్ళిపోయారు. వీడియో అయితే ఇంతే అన్నమాట.
షార్ట్.
షార్ట్ అండ్ స్వీట్ వీడియో అయితే ఇంతే. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.